ಕವರ್ ಮಾಡ್ತೀಸೋನು ಕಡಾ ಬಿಟು ಬೋತ್ನೆ ಉಷ್ಟ ಇದೆ ಯಾಪ 3ನೇ ಶಬ್ಧಕ್ಕೆ ಇದು ಕವರ್ ಆಗಿದೆ ಇದೆ ಇದು ಇರೋದು ಇಲ್ಲ ಇಕಡೆ ಉನ್ನಯಾ ಈ ಕಿಸ್ರಾವೋ ಇಗೋ ದಿಸ್ರಾವೋ ಚಾಪ್ ಮಾಡ್ತೀವಿ ಚೂದ ಉನ್ನಯಾ ಕಂಪ್ಲೀಟ್ ಗ ಮೊತ್ತಂ ಈಗಲೇ ಉನ್ನಯಾ ಇಕಡೆ ಮೌಂಟ್ ಈಗರ್ಥಂ చేಸೋಂತಾ ಈಗ ಒಚಿಂದಾನಿ ಮನವಯಂ ಸೇಯಗಲ ಉನ್ನಯಾ ಅಂದ್ರೆ ಏನು ಅಂತಾರೆ ಸರ್ ಬ್ರೋ ಈಗ ಫಸ್ಟ್ ಸರ್ ಲೀಗೇ ಸಮಸ್ತ್ ಆಗ್ಲಿ ಅಂತಾ ಆಗ್ತಿದಾರೋ ಗವರ್ನಮೆಂಟ್ ಬಟರ್ ಸರ್ ఎప్పుడు నండి ఇది డేట్ దీని మీద మ్యానుఫ్యాక్చరింగ్ డేట్లో ఉందో అట్లా పెట్టుకోకూడదు సరే సార్ దీని మీద కవర్ మ్యానుఫ్యాక్చరింగ్ వస్తుంది కదా దాంతో పాటే ఉంచుకోవాలి సార్ అట్లా ఆన్లైన్ ఫ్రిడ్జ్లో ఉంచకూడదు సల్ఫర్ ఉంటుంది దాంట్లో దీని మీద కవర్ పెట్టుకోవాలి కుక్ చేసినప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టాలి అది డిస్పోజ్ చేస్తాం సార్ बड़ो सर यूंनी मार्शल अस्सेरन डिस्पोज़ चेस्ट हैं। जब पहले चेस्ट को मार्शल किया है, तो इसके अंदर डालने जीरोज़ हैं। जीरोज़ एक्सप्लोरेट उसमें ఇంటికి ఇంటి పనులు అక్కడ ఇంత ముందు లేదు కాబట్టి చార్జెస్ అని చెప్పేసి కలెక్ట్ చేస్తున్నాం అన్ని హాస్పిటల్స్ దగ్గర నుంచి ఆల్రెడీ కలెక్ట్ చేస్తున్నాం కదా అది కట్నా చూడండి సెగ్రిగేట్ చేయండి ఇవి అట్లా కాదు ఒకసారి ఫుడ్ వేస్ట్ ఉంది కదా దాంట్లో ప్లాస్టిక్ వేశారు చేస్తే మాతో తీసుకెళ్తారు మా వాళ్ళు ఆ డ్రై వేస్ట్ రావట్లేదనే మనకి ఇబ్బంది అంటే మనకు ఎవరో కస్టమర్ పోతారు బాబు బీగం ఒక ఎస్టాబ్లిష్మెంట్ పెట్టేటప్పుడు ఓన్లీ హోటల్ కి వచ్చే వాళ్ళొక్కటే ఒకటే యూజ్ కాబట్టి కాదండి సర్ ఎవరైనా పబ్లిక్ యూస్ చేస్తున్నామన్న కూడా చేయొచ్చు అంత లాక్ ఇస్ పెట్టకండి ఈ లాక్ అయ్యకూడదు అసలు కంప్లీట్ గా ఓపెన్ పెట్టాలి ఎప్పుడన్నా కూడా దీనికి మేము పెనాల్టీ రాస్తా ఇప్పుడు వన్ ఇయర్ ఇచ్చాము ఈ పెట్టేసి ఈ ప్రాజెక్ట్ అండి పంపించి మీకు ఎన్నిసార్ చెప్పారు ఈ మెటీరియల్ ఎవరిది ఊరే సార్ రోడ్డు మీద తెచ్చి పడే నేను ఏం చేయలేదు సార్ మన మెటీరియల్ ఉంటే నేను ఎత్తేస్తాను సార్ ఇప్పుడు ఎక్కడానికి నాకేమన్నా లేదు బిల్డింగ్ మెటీరియల్ ఎవరు ఎవరు కట్టించారు ఇక్కడ బిల్డింగ్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ క్లీన్ చేసి ఎన్ని రోజులు అయింది మీ ఇక్కడ లోకల్ ఎవరు క్లీన్ చేస్తారో ఎవరు రెస్పాన్సిబిలిటీ బిగ్ ట్రైన్ డీసిల్ చేసా ఇంకా నాలుగు సినిమా థియేటర్లు ఉన్నాయి హోటల్ ఉన్నాయి అంత మీకు ఆల్వాంగ్ అంత కవర్ చేసి పెట్టారు చేసి పెట్టాను సార్ అందుకే ఓపెన్ చేసి పెట్టాను యాక్చువల్గా మొత్తం అంతా ఇదంతా తీసుకోవాలి వస్తుంది మేము గెలకండి ఒకటి పోతే అంత అంతగా ఎంత గా మ్యాడ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఎన్‌క్లోజ్‌మెంట్ అట్లైతే ఇది ఎన్‌క్లోజ్‌మెంట్ అయితే అవన్నీ గెలకండి ఒకటి పోయి ఒకటి చేసుకుంటా వెరురుకే ఇదంతా అదిగో చంద్రనా ప్రసాద్ సోడి ఇటునే కట్టింటే మొత్తం ఓపెన్ చేసి గ్రిల్ వేపించాం కంప్లీట్ గా మాట గ్రిల్స్ ఉన్నాయి కదా సార్ అట్లాగే గ్రిల్స్ ఇక్కడే ఉండింది సార్ ఎవరు రాలేదు మీరు క్లీన్ చేసే ఎవరు రాలేదు అని చెప్పేసి మొన్న ఇదంతా ప్యాక్ చేసేసి స్మెల్ వస్తుంది సార్ క్లీన్ చేయలేకుంటే ఇప్పుడు నేను ఏం చేస్తామంటే రేపు ఇదంతా క్లీన్ చేపిద్దాము క్లీన్ చేయపా రేపు పంపించి నేను టీపా వేసి పంపిస్తాను మొత్తం ఆరు నుంచి క్లియర్ చేసుకున్నాము క్లీన్ చేద్దాం రైట్ రైట్ మారినాడు కదా మంచి ఈ కవర్ కూడా పిఎల్ఏ అని కొత్తగా వచ్చింది ఒకటి అది వాడండి రైట్